Terrace garden ఇప్పుడు నగరాల్లో విస్తరిస్తోంది. అందరికీ అవగాహన పెరుగుతోంది. కానీ అందులో ప్రత్యేకంగా కనిపించే మిద్దె తోటలు చాలా తక్కువే. అందులో ఇలా వాటర్ని పూర్తిగా కంట్రోల్ చేస్తూ ఒక్క చుక్క నీటిని కూడా వృధా చేయకుండా ప్రత్యేక నిర్మాణాలు చేసుకుంటున్నారు. ఆటోమేటెడ్ పద్ధతిలో సాగు విధానాలను పాటిస్తున్న ఈ మిద్దె ప్రత్యేకతలేంటో తెలుసుకోవటానికి సైదాబాద్ సరస్వతీ నగర్కు చెందిన రవిచంద్ర కుమార్ గారి టెర్రస్ గార్డెనింగ్కి వెళ్ళొద్దాం.
అదే వాటర్ బంద్ చేసుకుంటుంది టైం అయిపోగానే. ఏదైతే ఈ సిస్టంలో ఆటోమేటిక్గా ఇక్కడ డ్రిప్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుద్ది. పొద్దున్న సాయంత్రం సమ్మర్లో రెండు సార్లు వస్తుంది, నలభై ఒక్క నిమిషాలు. ఇది యాభై ఆరు నిమిషాలు ఈ చేపల ట్యాంకులో ఉన్న నీళ్లు రీసైకిల్ అవుతాయి. పొద్దున్న యాభై ఆరు, సాయంత్రం యాభై ఆరు నిమిషాలు ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యి రీసైకిల్ అయ్యి ఆగిపోతుంది. ఇది వచ్చి ఆక్సిజన్, చేపలకి ఆక్సిజన్ కావాలి కాబట్టి నిరంతరం ఆక్సిజన్ పెడతాం ఆ పైపుల ద్వారాగా. ఏదైతే ఆ పైపులు ఉన్నాయో ఆ పైపుల ద్వారా ఆక్సిజన్ వెళ్తుంది. ఇది ఆటోమేటిక్గా కట్ అయ్యి ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది కాబట్టి వా నీరు ఇచ్చుకునే సమస్య అయితే ఇందులో ఉండదు. సమయానికి అది వెళ్తుంది. మనం అయినప్పటికీ కూడా ఈ ఇప్పుడు కొంచెం డెబ్రీస్ వస్తాయి. డెబ్రీస్ అంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా మొక్క ఉంది, ఇది ఈ ఆకు ఉంది, ఈ ఆకు ఇలా ఎండిపోతుంది. దీన్ని తీసి మనం మళ్ళా ఇదే కుండీలో మనం డిస్పోజ్ చేసేసినట్టయితే ఎరువు కింద పనికొస్తుంది. ఇందులో వచ్చేటటువంటి ఏదైతే ఎండాకులు ఉన్నాయో, డెబ్రీస్ ఏదైతే ఉందో అదంతా కూడా మన గార్డెన్లోనే మనకి ఎరువు కింద తయారవుతుంది న్యాచురల్గా. న్యాచురల్గా అందులోనే వేస్తే కొంతకాలానికి మళ్ళీ ఎరువు కింద మారి మనకి ప్రతి మనం ఇందులో మిక్సింగ్ ఏదైతే నేను చెప్పానో ఆ మిక్సింగ్ చేసి మొక్క పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు అయ్యేసరికి ఏమవుతుందంటే ఇలాగ కిందకి వెళ్ళిపోతుంది మట్టి. ఇది ఇది చూశారు కదా, ఇక ఒక రెండు మూడు అంగుళాలు కిందకు దిగిపోతుంది. మళ్ళా నేను చెప్పిన మట్టి మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మొక్కను పెట్టుకోవాలి, ఫిలప్ చేసి. రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఏం చేస్తారంటే ఈ మట్టి మిశ్రమాన్ని మొత్తం బయటకు తీసి బాగా మళ్ళీ ఒకసారి ఎండ ఒక ఎండాకాలంలో ఎండబెట్టుకొని దాంట్లో కావాల్సిన కొన్ని మళ్ళా నేను చెప్పిన మిశ్రమాన్ని కలిపి మళ్ళీ ఇందులో వేసి కొత్త మొక్కలు పెట్టుకోవాలి. అప్పుడు బాగా వస్తాయి. ప్రతి సంవత్సరం చేయాల్సిన పనిలే, మూడేళ్ళకి ఒకసారి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది కిందకు దిగి కిందకు దిగి హార్డ్నెస్ అయిపోతుంది కింద. మనం ఇచ్చింది ఏంటంటే అవుట్లెట్ ఒకటే ఒకటి ఇచ్చాము, త్రీ బై ఫోర్త్ హోల్ ఒకటే ఇచ్చాం కాబట్టి అందులో నుంచే రావాలి, అందులో నుంచే ఎయిర్ వెళ్ళాలి. ఈ మిద్దె తోట మీద పెట్టిన కాయగూరలు, ఈ ఆకుకూరలు, ఈ యొక్క పాదుల యొక్క వేర్లు ఆరు అంగుళాలు భూమిలోకి వెళ్తాయి. ఆరు అంగుళాలు మాత్రమే ఉంటాయి వీటి వేరు వ్యవస్థ.
లోపలికి వెళ్ళవు. అందుకని వీటికి అల్పాయుష్ ఉంటుంది. ఎప్పుడైతే మీటరు, రెండు మీటరు, మూడు మీటర్లు దాటి వెళ్ళిందో వాటికి ఎన్నో సంవత్సరాలు జీవిస్తాయి. తాటి చెట్టు, కొబ్బరి చెట్టు, ఈత చెట్టు ఇలాంటివన్నీ ఎన్నో గజాలు లోపలికి వెళ్తాయి కాబట్టి వందేళ్ళు బతుకుతాయి. వీటి రూటు వ్యవస్థ పైనే ఉంటుంది కాబట్టి తొందరగా చనిపోతాయి. పై లేయర్లోనే నెమటోడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వేరుకుళ్ళు తెగుళ్ళు వస్తాయి. నీరు ఎక్కువైనా ప్రమాదం వీటికి, నీరు తక్కువైనా ప్రమాదం. సమానంగా ఉండాలి.
ఈ మిద్దె తోటలో వాటర్ రీసైక్లింగ్తో పాటు చేపల పెంపకాన్ని కూడా చేపట్టారు. అందులో నుండి వచ్చే వ్యర్థాల నీటిని పోషకాలందించే ఎరువుగా మొక్కలకందిస్తూ మంచి దిగుబడులను సాధిస్తున్నానని రవిచంద్ర అంటున్నారు. ఇంటిగ్రేటెడ్ పద్ధతిలో అభివృద్ధి చేసిన ఈ మిద్దె తోట ప్రత్యేకతలేంటో వారి మాటల్లోనే విందాం.
ఇది ఏదైతే ఇందులో పడ్డ నీరు, ఎక్సెస్ నీరు ఏదైతే ఇక్కడ ఉందో దీని నుంచి డ్రైన్ ద్వారాగా ఈ విధంగా ఇలా కిందకి వెళ్తుంది. ఈ పైపులన్నీ కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత జాయింట్ అవుతాయి. ఇవి రెండు సెక్షన్ల కింద విడగొట్టాను దీన్ని. మొదటి సెక్షన్లో ఇక్కడ ఉండే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు పైపుల యొక్క నీరు ఈ విధంగా కిందకి వెళ్తుంది, కిందకి వెళ్తుంది ఇక్కడి నుంచి. అలాగే ఈ ట్యాంకులో పడ్డ నీరు ఎక్సెస్ వాటర్ కూడా అలా కిందకి వెళ్ళిపోయేటట్టు దీంట్లో పెట్టాను. అలాగే ఇటువైపు ఉన్నటువంటి ఐదు పైపులు ఏవైతే ఉన్నాయో ఈ లైన్స్, ఈ లైన్స్ వాటర్ ఇలాగా నేను అక్కడ ఈ కిందకి వెళ్ళేటట్టు ఇక్కడ ఏర్పాటు చేశాను. అక్కడి నుంచి ఆ కింద నుంచి మీకు ఇలా కిందకి ఆ P V C pipe one and half inch ఏదైతే ఉందో అది ఇక్కడ ఫిల్టర్లు ఉన్నాయి. కింద ఆ గ్రౌండ్లో ఫిల్టర్లు ఉన్నాయి. ఆ ఫిల్టర్ ఉంది చూసారా, బయోమీడియా, అక్కడ బ్యాక్టీరియల్ ప్రాసెస్ జరుగుతుంది. ఏదైతే అమోనియా లెవెల్ ఫిష్ ఎక్స్క్రీట్ ఏదైతే ఉందో, ఫిష్ వదిలిన మలమూత్రాల వల్ల అమోనియా పెరుగుతుంది. దానివల్ల నైట్రైట్ విష పదార్థం కింద మారుతుంది. ఆ నైట్రైట్ని నైట్రైట్ కింద మార్చేటటువంటి బ్యాక్టీరియల్ ప్రాసెస్ అక్కడ జరుగుతుంది. దాని కింద ఏదైతే యాక్టివేటెడ్ కార్బన్ ఉంది, యాక్టివేటెడ్ కార్బన్ ఫిష్ వాటర్ ఏదైతే స్మెల్ ఏదైతే ఉందో ఆ స్మెల్ని అబ్జర్వ్ చేసుకొని అక్కడి నుంచి యువతల ఉన్న దాంట్లోకి పడతాయి ఆ వాటర్. ఇక్కడ ఫిల్టర్ అయ్యి కింద ట్యాంకులో పడుతుంది. ఆ ఫిల్టర్ అయిన వాటర్ కింద ట్యాంకులో పడుతుంది. ఆ ట్యాంకులో నుంచి ఇటు మొక్కలకి, ఇటు చేపల ట్యాంకులకి కూడా మనం ఇక్కడ ఉండేటటువంటి మోటార్లు రెండు ఏవైతే ఉన్నాయో ఆ మోటార్ల నుంచి పైకి లిఫ్ట్ చేస్తాము. ఆ ట్యాంకులో నుంచి వచ్చే నీరు ఒక మోటార్ ద్వారాగా డ్రిప్కి వెళ్తుంది. ఆ చివరి మోటార్ ద్వారాగా ఇక్కడ ఫిల్టర్ ఉంది. ఆ చివరి మోటార్ ద్వారాగా ఈ ఫిల్టర్లోకి వచ్చి ఈ ఫిల్టర్ అయిన వాటర్ ఈ పైపుల ద్వారాగా ఇలా డ్రిప్కి వెళ్తుంది, ఇలా డ్రిప్కి వెళ్తుంది. ప్రతి మొక్కకి ఇలాగా డ్రిప్ ఏదైతే ఉందో ఆ డ్రిప్కి వెళ్తుంది. అలాగే ప్రతి మొక్కకి డ్రిప్ వెళ్తుంది. అలాగా అలాగే ఇక్కడ ఏదైతే ఉందో ఇంకొక మోటారును ఆ కింద ట్యాంకులోంచి వచ్చే వాటరు ఇలాగా పైకి వెళ్ళి పైన ఈ ఈ ట్యాంకులలో పడుతుంది. ఈ ట్యాంకులలో పడి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి రీసైకిల్ అవుతుంది ఇక్కడ. దీనికి ఈ ట్యాంకులో వాటర్ ఎప్పుడు కూడా ఇంతకు మించి తగ్గకూడదు, పెరగకూడదు, తగ్గకూడదు. అందులో చేపలు ఉంటాయి కాబట్టి ప్రెషర్ లెవెల్ మెయింటైన్ చేయాలి. ఇది వెయ్యి లీటర్ల ట్యాంకు. ఇందులో చిన్న చిన్న చేపలు ఫింగర్లింగ్స్ అంటాము, ఇంత ఉంటాయి. అవి ఒక నూట నలభై నూట ముప్పై వేస్తాం ఒక ట్యాంకులో. ఇది ఒక cubic metre, three by three దీని సైజు, వెయ్యి లీటర్ల ట్యాంక్, కేజ్డ్ కంటైనర్. ఇలా పెడితే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇందులో పడిన ఈ డ్రిప్ వాటర్ ఏదైతే ఉందో ఇందులో నుంచి ఈ పైపులోకి వస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఈ రెండు పైపుల్లోంచి ఈ పైపులో ఇలా వచ్చి ఇట్లాగా మొత్తం ఈ నాలుగైదు లైన్లు ఏదైతే డ్రైనేజ్ పైప్ ఉందో ఇది ఇలా వెళ్ళి ఇలాగా ఈ కిందకి వెళ్ళిపోతుంది, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోతుంది. అలాగే అవతల ఉన్నటువంటి ఆ నాలుగైదు లైన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా వచ్చి ఇక్కడ కిందకి వెళ్ళిపోతుంది, ఇక్కడ కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళి అవి ఫిల్టర్లో పడతాయి. ఇప్పుడు ఈ సిస్టాన్ని చూశారు కదా, ఇదేంటంటే వాటర్ కన్జర్వేషన్. సృష్టి మన అవసరాల కంటే ఎక్కువ వాటర్ని ఇస్తుంది. మనకి ఉపయోగించుకోవటం రాదు కాబట్టి వేస్ట్ చేస్తున్నాం. వేస్ట్ కాకుండా ఈ వాటర్ని ఎలా మనం ఒడిసి పట్టుకోవాలి, ఎలా ఒడిసి పట్టుకుంటే అసలు మనకు పైపులే అవసరం లేదు. డ్రైనేజీ మన మన ఏదైతే జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చే పైపు లైన్ అవసరం లేకుండా బతికే అవకాశం మనకు భగవంతుడు ఇచ్చాడు, మనం ఒడిసి పట్టుకోవట్లేదు. ఉదాహరణకి ఇది పన్నెండు వందల అడుగుల ఏరియా ఇక్కడ ఉంది. ఈ పన్నెండు వందల అడుగుల ఏరియా వర్షాకాలం వచ్చే నీరు ఏదైతే ఉందో దాన్ని పైపు ద్వారాగా కింద ఒక రెండు లక్షల లీటర్లు పట్టే ఒక ట్యాంక్ నేను నేను అండర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే ఈ నీరు డైరెక్ట్గా అందులో ఒక చిన్న ఫిల్టర్ సిస్టమ్ పెట్టుకుని అండర్ గ్రౌండ్లోకి మనం వాటర్ పంపించుకున్నట్టయితే రెండు లక్షల నీరు రెండు లక్షల లీటర్ల నీరు మనకి నిరంతరం మన కుటుంబ అవసరాలకి సరిపోతుంది. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడల్లా అందులో ఫిల్ అవుతుంది. ఆ నీటిని వంటకి, మన ఇంటి అవసరాలకి కాకుండా ఇలాంటి గార్డెన్కి కూడా పెట్టుకున్నట్టయితే అది ఎక్కువ నీరే అవుతుంది. సహజంగా మనం మన ఇళ్ళ నిర్మాణంలో భూగర్భంలో నీళ్లు దాచుకునే విధానాన్ని మనం ఫాలో అవ్వట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ట్వంటీ బై ట్వంటీ రూము ఏర్పాటు చేసుకొని ట్వంటీ బై ట్వంటీ ఇరవై అడుగులు ఇంటూ ఇరవై అడుగులు నీటిని కింద మనం అండర్ గ్రౌండ్లో సంపు కింద ఏర్పాటు చేసి టెర్రస్ నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఒక చిన్న ఫిల్టర్ పెట్టుకొని ఆ ఫిల్టర్ నుంచి అందులో కనుక మనం నీళ్ళని కనుక మనం పంపినట్టయితే ఇంతకు మించినటువంటి స్వచ్ఛమైనటువంటి నీరు మరెక్కడా దొరకదు.
అందరికీ ఆర్గానిక్ పద్ధతిలో పండించిన తాజా కూరగాయలు తినాలన్న కోరికుంటుంది. అలాగే నగరంలోని ఈసీఐఎల్ శ్రీనివాస నగర్కు చెందిన అన్నపూర్ణ శ్రీనివాస దంపతులు రెండంతస్తుల భవనంలో మిద్దె తోటను ప్రారంభించారు. ఈ మిద్దె పైకి వెళితే పచ్చని చెట్లతో తోటలో ఉన్న అనుభూతి కలుగుతుంది. అలాంటి ఈ అందమైన మిద్దె తోటలో బొప్పాయి వంటి పెద్ద పండ్ల మొక్కలను సాగు చేస్తున్నారు. ఇలాంటి పండ్ల మొక్కల సాగు ఎలా సాధ్యమవుతుందో ఓసారి ఈ తోటను చూసేద్దాం.
మిద్దె తోట ఒకసారి చూద్దాం రండి. ఈ టబ్బు చూడండి, ఇది స్వీట్ లైమ్ చెట్టు. ఈ స్వీట్ లైమ్ పండ్ల చెట్టు కాబట్టి కిందంతా చుట్టూ ప్లేస్నంతా మనం కూరగాయల కోసం వాడుకోవచ్చు, లేదా ఆకుకూరల కోసం కూడా వాడుకోవచ్చు. ఇది వన్ ఫీట్ లోతు ఉంటుందండి. దీంట్లో మనం కూరగాయలు వేసుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏ కూరగాయ అయినా వేయచ్చు. దాంతో మేము ఒక పూల మొక్క కూడా వేసాము. తోటకూర కూడా ఉంది చూడండి. ఇది తీసేసిన తర్వాత మేము కూరగాయలు వేస్తాము. లోతు తక్కువగా ఉంటుంది కాబట్టి ఆకుకూరలకి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఫోర్ ఫీట్ టబ్ అండి. దీంట్లో ఒక మామిడి చెట్టు వేసాము, అలాగే ఒక నాటు గులాబీ వేసాము. కింద మనకి ప్లేస్ వే ప్లేస్ అంతా వేస్ట్ కాకుండా ఇది హైబ్రిడ్ అండి, హైబ్రిడ్ బత్తాయి వేసాము. అలాగే ఒక జామ, ఇంకా కింద మనం థర్డ్ లేయర్లో పుదీనా వేసాము. ఈ పుదీనా కూడా నాటు పుదీనా అండి, ఊరుల్లో దొరుకుతుంది. చాలా మంచి వాసన వస్తుంది, మంచి ఘాటుగా కూడా ఉంటుంది. ఈ ప్లేస్ని కూడా అసలు వేస్ట్ చేయలేదన్నమాట. మూడు లేయర్లుగా వాడుకోవచ్చు ఈ టబ్బునైతే. ఇది కూడా వన్ ఫీట్ టబ్బేనండి. దీంట్లో పూల మొక్క, చుట్టూ కూరగాయలు వేసామండి. మనం కావాలంటే ఆకుకూరలు వేసుకోవచ్చు, పూల మొక్కలు అన్నిటికీ బాగా ఉపయోగపడుతుందండి ఈ సైజ్ అయితే మనకి. ఇది లెమన్ గ్రాస్ అండి. ఇది చిట్టి కరివేపాకు చెట్టు అండి. ఇది కూడా వన్ ఫీట్ లోతు టబ్బే, భువనగిరి నుంచి తీసుకొచ్చాము. చాలా మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. చుట్టూ ఆకుకూరలు వేసామండి. ఆకుకూరలు ఇంకా పూల మొక్కలు, కూరగాయలు కూడా వేసామండి. ఇటువైపు అంతా చిక్కుడు ఉన్నాయి. మొక్క చాలా ఘాటుగా ఉంటుంది. ఇది అన్ని చోట్ల దొరకదు ఈ మొక్క, చాలా స్మెల్ ఉంటుంది. దీని పేరు చిట్టి కరివేపాకు అండి. ఇది అన్ని చోట్ల దొరకదు ఈ మొక్క. చాలా మంచి స్మెల్ ఉంటుంది. ఆకు ఇలా చిన్నగా ఉంటుంది. అందరు పెరగదా పెరగదా అంటారు, కానీ ఈ ఆకు ఇంతేనండి, పెరగదు. చాలా స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. ఇది అన్ని చోట్ల దొరకదు. నేను భువనగిరి అమయ్య నర్సరీలో తీసుకొచ్చి నాటానండి దీన్ని. చాలా చిన్న మొక్క నాటాను, చాలా బాగా వచ్చింది. తర్వాత ఇక్కడ దాలియాలు ఉన్నాయండి. ఇది కూడా వన్ ఫీట్ లోతే. మందారం, ఇవి కనకాంబరాలు. ఇది ఫోర్ ఫీట్ టబ్ అండి. ఇది చాలా పెద్ద టబ్బు, పళ్ళ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మేము బొప్పాయి వేసాం చూడండి, చాలా బాగా క్రాప్ వచ్చింది. తర్వాత ఇది మల్బరీ. మల్బరీ కూడా సంవత్సరానికి రెండు సార్లు కాస్తుందండి. బొప్పాయి పెట్టి ఒక వన్ ఇయర్ అవుతుందండి. ఇప్పటికి ఒక త్రీ క్రాప్స్ వచ్చింది బాగా. హైబ్రిడ్ టబ్బుల్లో ఎప్పుడైనా హైబ్రిడ్ పొట్టిగా ఉండేవే ఎంచుకోవాలండి, లేదంటే ప్రూనింగ్ చేసుకోవాలి. మరి పొడవు పెరిగితే బరువు ఎక్కువైపోతుంది కదండి బిల్డింగ్, అందుకని ఎప్పుడు కూడా కటింగ్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఈ మల్బరీ అంతే కదా మేడం?
మల్బరీ అంతే, కటింగ్ చేసి చేసి ఇంత అయిందండి. నేను చాలా చిన్న మొక్కలు పెట్టాను ఇవి. ఇక్కడ పిందెలు కూడా ఉన్నాయి చూడండి మల్బరీస్. నెక్స్ట్ ఇందులోనే మనం రెండు మూడు రకాల పళ్ళ మొక్కలు వేసానండి. ఇంకా మామిడి వేసాను, ఈ సపోటా వేసానండి. ఈ సపోటా స్పెషాలిటీ ఏంటంటే కాయ పొడవుగా ఉంటుంది, ఇలా పొడవుగా ఉంటుంది, పండితే చాలా స్వీట్గా ఉంటుంది. ఇది కూడా పాల సపోటానే, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది
క్రాప్ ఎప్పుడు వస్తుంది?
క్రాప్ ఒక టూ టైమ్స్ వస్తుందండి, సంవత్సరంలో ఒక రెండు సార్లు కాస్తాయి. పైన కూడా ఉన్నాయి పిందెలు. ఇది పొట్టి అరటి, టూ ఫీట్ లెవెల్లోనే అరటి కాస్తుందండి. ఇది ఇంకా రాలేదు. ఇవి చిన్న టబ్బులండి. ఇవి ప్రత్యేకంగా ఆకుకూరల కోసము, పొద్దున్నే గ్రీన్స్ అని తింటారు కదా, మొ చిన్న చిన్ని మొక్కలుగా తింటారు కదా, వాటి కోసం కూడా ఉపయోగపడతాయండి. ఇదంతా చుక్కకూర, నేను గింజ కోసం ఉంచాను. బాగా పువ్వు మీద ఉంది, ఈ పువ్వే కాస్త గింజ అయిపోతుంది ఇలా. దీన్నే మళ్ళీ మనం తిరిగి నాటుకుంటే మళ్ళీ వచ్చేస్తాయి, చుక్కకూర వస్తుంది. ఇవి సైడ్లకు పెట్టామండి. రైలింగ్ సైడ్లకు పెడితే మనకి చాలా ఉపయోగం. ఎందుకంటే ఇక్కడ మనం ఇలా పూల మొక్కలు వేసుకోవచ్చు, తీగజాతి మొక్కలు పెట్టడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. తీగజాతికే కాకుండా మనం కూరగాయలు కూడా వేసుకోవచ్చండి. ఇందులో అంత పసుపు ఉండేది, ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ పసుపు వచ్చిందండి నాకు. పసుపు తీసిన తర్వాత మళ్ళీ నారు వేసాము. ఇదే నారుని మళ్ళీ మేము తిరిగి నాటుకుంటాం అన్నమాట. టబ్బుల్లో మనం నాటుకుంటే టమాటా నారు, ఇది పచ్చిమిర్చి నారు, ఇక్కడ వంగ నారు ఉంది. ఇదంతా తిరిగి మేము మళ్ళీ అక్కడక్కడ నాటుకుంటే మనకి క్రాప్ బాగా వస్తుంది. ఈ తీగజాతి కోసమే ఈ గ్రీన్ వేయించామండి నెట్. దీనికి బాగా కూరగాయలని మనం తీగజాతివన్నీ అల్లించుకోవచ్చు. కాకర, బీర, చిక్కుడు, బచ్చలి, గుమ్మడి, సొరకాయ ఇవన్నీ అల్లించుకోవడానికి బాగా ఉంటుందని ఇలా మొత్తం త్రీ సైడ్స్ వేయించాము గ్రీన్ నెట్ని. దీనికి మనం అల్లించినా కూడా మనం చైరేసి తెంపుకోవచ్చండి, ఈజీగానే ఉంటుంది. లైఫ్ కూడా బాగానే ఇస్తుంది, అంత తొందరగా ఏం పోదు. సేఫ్టీ పర్పస్ కూడా ఉంటుంది మనకి. తీగజాతి మొక్కల్లో చిక్కుడు ఉందండి, ఇక్కడ మొత్తం పూత మీద ఉంది చూడండి. తర్వాత ఇది ఒక స్పెషల్ మందారం, బెల్ మందారం అంటారు. చాలా బాగుంటుంది. ఒక్కొక్క ఫ్లవర్ టూ టూ డేస్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
పట్టుకొని కొంచెం.
నేను సిద్దిపేట నుంచి తీసుకొచ్చానండి ఇది, సిద్దిపేట నర్సరీలో. ఈ ఫ్లవర్ ఇంతే ఉంటుంది, బెల్ మందారం అంటారు వీటిని. ఈ రోజ్మేరీ అండి, ఇది ఒక హర్బ్, హెయిర్ ఆయిల్లో వాడతారు, పిజ్జాస్ అలాంటి వాటిలో వాడతారు. తలనొప్పిగా ఉన్నప్పుడు లెమన్ గ్రాస్ ప్లస్ ఈ హెర్బ్ వేసుకుని టీ కూడా పెట్టుకుంటారండి. చాలా స్మెల్ వస్తుంది, మనం టచ్ చేస్తేనే చాలా స్మెల్ వస్తుంది. ఇది మంచి హెర్బ్గా యూస్ చేస్తారు. బయట చాలా కాస్ట్లీ అండి, ఒక చిన్న కొమ్మ వచ్చేసి ఇంత చిన్నదే హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఆన్లైన్లో తెప్పించుకుంటూ ఉంటారు అందరూ. నేను చాలా చిన్న మొక్క పెట్టాను, ఇది కూడా కొంచెం కలర్లో ఉంటుందన్నమాట ఇదంతా, అందుకనే దీన్ని నెమలి తోటకూర అంటారు.
మొత్తం రూఫ్ గార్డెన్ అంతా మొత్తం లైట్ వెయిట్ తోటే చేసి చేయడం జరిగింది. తర్వాత దానికి కావాల్సిన మట్టి లైట్ వెయిట్ మట్టి, లైట్ వెయిట్ ఎరువు మిక్సింగ్ చేసి పోయడం తీసుకొని వచ్చి పెట్టినాం మొత్తం అంతా. డ్రైన్ వాటర్ కూడా ఆగదు, బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది వన్ బై ఫోర్ టబ్బు. దీంట్లో మనం ఒక చిన్న మోస్తరైన పళ్ళ మొక్కలు వేసుకోవచ్చు. తర్వాత దానికి చుట్టూ కూరగాయలు కూడా మనం వేసుకున్నాం. కూరగాయలు ఎక్కడ కూడా స్పేస్ వేస్ట్ కాకుండా అన్నీ వేసుకున్నాము.
స్పేస్ ఎక్కడ వేస్ట్ చేయలేదు.
ఇది four by four depth deep tub sir ఇది. దీంట్లో ఒక మామిడి మొక్క పెట్టాము, దాంతోపాటు ఒక గులాబీ మొక్క పెట్టాము. స్పేస్ మేనేజ్మెంట్ కోసం కింద ఆకుకూరలు కూడా వేసినాము. మామిడి మొక్కకు వేర్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఫోర్ బై ఫోర్ డెప్త్ ఉన్న టబ్బు తీసుకున్నాం. ఉన్న టబ్లన్నీ కూడా ఫోర్ బై వన్ టబ్లు మనకి క్రీపింగ్ అంటే తీగ జాతి మొక్కల కోసము వాడాము. పైన కొంచెం ఫెన్సింగ్ కట్టేసి తీగని కొంచెం పైకి అల్లించడానికి పెట్టినాము. తీగ జాతి వెజిటేబుల్ అన్నీ కూడా ఈ సైడ్లో వేసుకున్నాం వేసుకుంటాం. మొక్క మధ్యలో మళ్ళీ టమాటా ఏదైనా చిన్న చిన్న వెజిటేబుల్స్ క్రీపింగ్ అయ్యే మాత్రమే వేసుకోవడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా డైరెక్ట్గా ఇక్కడ అప్లై చేస్తాము. ఇదే ఇక్కడ ఇందులో మల్చింగ్ అయిపోయి మొత్తం ఎరువులాగా తయారైపోతుంది. ఎగ్స్, పగిలిపోయిన ఎగ్స్ అన్నీ కూడా తెచ్చి డైరెక్ట్గా వేస్తామండి. ఇందులో ఇంచుల డెప్తే ఉంటుంది ఇది. ఇట్లాంటిది ఇది వాడుకున్నాం మనం.
terrace garden కల్చర్ పెరుగుతున్నప్పటికీ ఇప్పటికీ చాలా మంది సాగుదారులకి పూర్తి స్థాయి అవగాహన ఉండటం లేదు. అలా నష్టపోకుండా మిద్దె సాగుదారులంతా కలిసి సోషల్ మీడియా ద్వారా కనెక్ట్ అవుతూ ప్రత్యేక గ్రూప్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ గ్రూపుల్లో వారి అనుభవాలను పంచుకుంటూ terrace garden విస్తృతికి కృషి చేస్తున్నారు. నగరాల్లో ఆహార కొరతను తీర్చుకోవటానికి ఇదొక మంచి అవకాశమని టెర్రస్ గ్రూప్ సభ్యులు అంటున్నారు.
కొత్తలో ఒక వెయ్యి మంది సభ్యులతో స్టార్ట్ అయినటువంటి గ్రూప్ ఇది. ఇవాళ సిటిజన్స్ వాళ్ళంతట వాళ్ళుగా వాళ్ళ యొక్క మిద్దెల మీదే పంటలు పండించుకునే కాన్సెప్ట్. ఎందుకంటే బయట ఇవాళ రోజు తింటున్నటువంటి ఆహారం, దొరుకుతున్నటువంటి ఆహారం విషపూరితమైన విషపూరితమైనటువంటిదని అందరికీ తెలిసిందే. కానీ మహిళామణులు ఈ కరోనా వచ్చిన సందర్భంలో మేల్కొని వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి ఆహారాన్నే పెట్టుకోవాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ మిద్దె తోటల సాగు అనేది బాగా ఉనికిలోకి, ప్రచారంలోకి రావటం జరిగింది. తద్వారా ఇంటింతే వదిలింతే అన్నట్లుగా మెల్లగా వారు కూడా వారి సంఖ్య కూడా పెరుగుతూ వెళ్ళింది. నాలుగు సంవత్సరాల క్రితం వెయ్యి మంది ఉన్నది ఇవాళ యాభై వేల మందికి వచ్చారంటే ఇది మాటలు కాదు. దీని వెనుక హర్కరా శ్రీనివాస్ గారి కృషి చాలా ఉన్నది. నా బోటి వాళ్ళం, మా గురువు గారు శ్రీనివాసమూర్తి గారు లాంటి వాళ్ళం, మేము చేయదగినటువంటి సహాయం ఏమన్నా ఉంది అని అంటే వారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పడమే. వాళ్ళకి సందేహాలు వస్తుంటాయి. ఈ మొక్కల్ని పెంచేటప్పుడు ఈ ముడత ఎందుకు వచ్చింది, ఈ దోమ ఎందుకు వచ్చింది, ఈ పురుగు ఎందుకు వచ్చింది, మొక్కలు ఎందుకు ఇలా చనిపోతున్నాయి, ఈ మొక్కలు ఎందుకు ఇలా వాడిపోతున్నాయి, ఇట్లాంటి ప్రశ్నలన్నీ మమ్మల్ని వేసినప్పుడు మేము కూడా ఎంతో ఓర్పుగా వారికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు కాలానుగుణంగా ఇచ్చుకుంటూ రావటం జరిగింది. ఈ రోజున అదే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్లో అనేక మంది ఎక్స్పర్ట్స్ కూడా తయారయ్యారు. ఆ ఎక్స్పర్ట్స్ కేవలం వాళ్ళకు వాళ్ళ అభిప్రాయాలు పంచుకోవటమే కాకుండా మేము రైతులకు కూడా ఏ రకమైనటువంటి సర్వీస్ అందిస్తుంటామో నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ద్వారా, అట్లానే వారు కూడా రైతులకి కావాల్సినటువంటి సమాచారాన్ని, సమగ్రమైనటువంటి సమాచారాన్ని, విధి విధానాలు ఏ రకంగా వ్యవసాయాలు చేసుకోవాలి, గో ఆధారిత వ్యవసాయం ఎంత ఉత్తమమైనది, దానివల్ల ప్రకృతి ఎంత బాగుంటుంది, ఆవు ఎంత ముఖ్య పాత్ర పోషిస్తుంది, ఆ రకంగానే కొంతమంది chemical fer pesticides, chemical fertilizers పెద్ద విషయం కాదు కానివ్వండి, ఈ ప్రకృతి వ్యవసాయానికి వచ్చేటప్పటికి ఆర్గానిక్ ఫార్మింగ్ అని కానీ ఏదన్నా చెప్పుకోదలుచుకుంటే ఇందులో ఫెర్టిలైజర్స్ కంటే కూడా మేజర్ దుష్ప్రభావాలు చూపించేది ఈ కెమికల్ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ కంటే కూడా. సో దాన్ని నియంత్రించే భాగంలోనే ఈ కషాయాలు రావటం కానివ్వండి, ద్రావణాలు రావటం కానివ్వండి, సర్టిఫైడ్ ఆర్గానిక్స్ అని కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి వాటిని కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ స్పైనటోరమ్, స్పైనోసైడ్, ఎఫ్డోపైర్పిన్ ఇటువంటివి కూడా కొన్ని సర్టిఫైడ్ ఆర్గానిక్స్ కిందకే వస్తాయి. కాపర్ ఆక్సిక్లోరైడ్. కొంతమంది అపోహలు ఉన్నాయి, సోడియం బైకార్బోనేట్ అంటే బేకింగ్ సోడా వచ్చేటప్పటికి ఇది కెమికల్ ఏమో, వైట్ వెనిగర్ ఎసిటిక్ యాసిడ్ వచ్చేటప్పటికి అది కెమికల్ ఏమో అని అనుకుంటారు. బట్ కానీ కెమికల్ వేరు, నాన్ అంటే కెమికల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఆర్గానిక్ కెమికల్ ఉంటుంది, రెండు హజార్డస్ పాయిజనస్ కెమికల్ ఉంటుంది. ఇప్పటి వరకు ప్రజలు తింటున్నటువంటి అన్నీ కూడా హజార్డస్ పాయిజనస్ కెమికల్స్ స్ప్రే చేసినటువంటివే. ఆర్గానిక్ కెమికల్స్ బేస్తో తయారైనటువంటి వేటినైనా కానీ చక్కగా ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయానికి అనుసంధానంగా అప్పటికప్పుడు కషాయాలకి కంట్రోల్ కాని కొన్ని రకాల చీడపీడలు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ హెమిప్టెరా, కొలియప్టెరా, కొలీషిడా ఇట్లాంటి ఫ్యామిలీస్కి చెందిన వాటిల్లో కూడా కొన్ని డేంజరస్, లెపిడెప్టెరిన్ ఫ్యామిలీకి చెందిన వాటి వాటిలో కూడా డేంజరస్ సకింగ్ పెస్ట్స్ ఉన్నాయి. సో వాటిని కంట్రోల్ చేసుకోవటానికి సర్టిఫైడ్ ఆర్గానిక్స్ ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఆర్గా ఈ కెమికల్ ప్రోడక్ట్స్ అనేటప్పటికీ సర్టిఫైడ్ ఆర్గానిక్స్ అనేటప్పటికీ అది కెమికల్ కాదు కదా అనే ఒక అటువంటి ఒక అపోహ ఉంది సొసైటీలో. సో మా బట్టి వాళ్ళు ఎవరన్నా సంప్రదిస్తే కనుక మీకు క్లియర్ కట్గా ఈ విషయాలపై సూచనప్రాయంగా క్లాసులు చెప్పడానికి కానివ్వండి, ఆన్లైన్ క్లాసులు చెప్పడానికైనా కానివ్వండి, ఎప్పుడు మా వంతు సహకారం మేము అందిస్తూనే ఉంటాం.
ఇది దాదాపు నేను పాల్గొన్న సదస్సుల్లో తొంభైవ సదస్సు. మనం ఎనిమిదో సంవత్సరం ప్రచార సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం. ఇవాళ ఒకసారి ఈ ఎనిమిది సంవత్సరాల ప్రచారాన్ని, మిద్దె తోటల కల్చర్ వ్యాప్తిని మనం నాలుగు మాటల్లో చెప్పుకోవచ్చు. ఇది ఒక సందర్భం. ఇవాళ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది మిద్దె తోట సేద్యం చేస్తూ ఉన్నారు. కోట్లాది మందికి అయితే మిద్దె తోట ఉంది అని ఒక ఆ కాన్సెప్ట్ అయితే తెలిసిపోయింది. నిజంగా ఇప్పుడు ప్రత్యేకంగా మనం మిద్దె తోట గురించి ప్రచారం చేయవలసిన అవసరం లేదు. అంత సమాచారము, అన్ని వీడియోలు, అన్ని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. మిద్దె తోట గ్రూపులు జిల్లాల పేర్లతో జిల్లాల పేర్లతో మొత్తం యాభై తొమ్మిది తెలుగు జిల్లాలకు యాభై తొమ్మిది మిద్దె తోట వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. హ్యాపీ గార్డెనర్స్ గ్రూపులు ఉన్నాయి, సిటీజీ గ్రూపులు ఉన్నాయి. అదనంగా చాలా గ్రూపులు పట్టణాల్లో వాట్సాప్ గ్రూపులు వేసుకొని మిద్దె తోట రైతులు ఎక్కడికక్కడ మిద్దె తోట సేద్యం చేసుకుంటూ వాటిలో వచ్చే సమస్యల గురించి డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. కోట్లాది మందిలోకి మిద్దె తోట కల్చర్ వ్యాప్తి చెందింది. ఇవాళ ఇది తొమ్మిదో సంవత్సరం మిద్దె తోట కల్చర్ వ్యాప్తి చెంది కల్చర్ ప్రచారం ప్రారంభమై మన హెచ్ఎం టీవీలో సో మన హెచ్ఎం టీవీలోనే చాలా మిద్దె తోట కార్యక్రమాలు హెచ్ఎం టీవీ వాళ్ళు నాతో కూడా చేశారు, చాలామంది మిద్దె తోట రైతులతో కూడా చేశారు. ఎనిమిదేండ్లు గడిచిన తర్వాత ఇవాళ మనం ఒకసారి రివ్యూ లాగా చేసుకున్నట్టయితే మనము ఇంకొంచెం మిద్దె తోట రైతులు ఇంకా ఎదగవలసిన అవసరాలు ఉన్నాయి, వాళ్ళ పర్సనాలిటీని ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు ఇంకా చాలా ఉన్నాయి. ఆయు ఆయురారోగ్యాల పరిరక్షణకు మిద్దె తోట ఒకటి చేస్తేనే ఆరోగ్యం బాగుపడుతుందా? సేంద్రియ ఉత్పత్తులు పండించుకుని ఉత్పత్తి చేసుకుని వంటలు చేసుకుని తింటేనే మన ఆరోగ్యాలు బాగుపడతాయా? పడవు. అది ఒక ప్రధానమైన కారణమే తప్ప కేవలం సేంద్రియ ఉత్పత్తులు మనం తిన్నంత మాత్రాన మనం బాగుపడము. వంట చేసుకునే విధానం నుంచి తినే తినే పద్ధతుల వరకు మనము చాలా విషయాలు నేచర్కి దగ్గరగా మళ్ళీ వెళ్ళవలసిన అవసరం ఉంటుంది.